తోటపల్లి గూడూరు మండలం వరికమపూడి గ్రామంలోని తన నివాసంలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు సన్నారెడ్డి సురేష్ రెడ్డి విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని ఉద్దేశించి మాట్లాడుతూ తమ నాయకుడు సర్వేపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిని విమర్శించే స్థాయి అర్హత కానీ కాకానికి లేదని ఘాటుగా విమర్శించారు. నియోజకవర్గం మొత్తాన్ని భ్రష్టు పట్టించిన ఘనత కాకానికే దక్కుతుందన్నారు.
అడ్డం ఉందమ్మా.
ఓకేనా?
కాపాడుకునే దానికి వేస్తూ ఉంటాడు ఆయన. ఆయన గవర్నమెంట్లో ఆయన.
మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి మా నాయకుడు సర్వేపల్లి నియోజకవర్గంలో అభివృద్ధి ఎవరైనా పనిచేశారు, ప్రజల పక్షాన్ని నిలబడ్డాడు అని అంటే అది మా నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఒకడేనని చెప్పి ఎవరిని అడిగినా చెప్తారు. ఏ గ్రామానికి పోయినా, ఏ వీధిలో పోయి చూసినా శిలాఫలకంగా కానీ ఆయన చేసినటువంటి పనులు కానీ కంటికి కనిపిస్తాయి. అలాంటి నాయకుడి మీద అవాకులు చవాకులు బేలడం, అవాస్తవాలు మాట్లాడడం, తన నోరికి అడ్డు అదుపు లేకుండా కనీసం ఒక రాజకీయ నాయకుడు ఒక సిద్ధాంతపరంగా ఉండాలనేటటువంటి విషయాన్ని కూడా మర్చిపోయి తను మాట్లాడినటువంటి భాషని మీరందరూ చూసే ఉంటారు, నేను ప్రత్యేకంగా చెప్పలే. ఇది రాజకీయాలకి మంచి పద్ధతి కాదని మేము గతంలో కూడా చెప్పాం. అతను పెరిగినట్టు వాతావరణం, అతని యొక్క మనస్తత్వం ఎలాంటిదంటే గ్రామాల్లో చిచ్చులు పెట్టడం, రెచ్చగొట్టడం, అభివృద్ధి ఏదైనా జరుగుతుందంటే దాన్ని అణగదొక్కడం, వీటికి మాత్రమే పరిమితమైనటువంటి కాకాణి గోవర్ధన్ రెడ్డి ఈరోజు సర్వేపల్లిలో ప్రజలు బుద్ధి చెప్పి కాకాణి గోవర్ధన్ రెడ్డికి, జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పి ఇంట్లో కూర్చోబెట్టారు. మేము ఎంతకంటే అతను మాట్లాడినటువంటి పనికి మా భాషను మేము మాట్లాడలేం. ఇది మా సాంప్రదాయం కూడా కాదు, మా నాయకుడు అది నేర్పించలే మాకు. మా ప్రీతమ నేత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఒక అంకిత భావంతో, ఒక క్రమశిక్షణతోటే ఆయన అలాగే ఉంటాడు, మమ్మల్ని అదేవిధంగా నడిపిస్తాడు. మొత్తం సోమిరెడ్డి అంతా దండుకుంటున్నాడు, దోచుకుంటున్నాడు అని చెప్పి మా మీద మాట్లాడాడు. దోచుకున్నది కాకాణి, నువ్వయ్యా కాకాణి దోచుకున్నది. 4 నెలల క్రితం వరకు నీ దోపిడీకి అడ్డు అదుపు లేకుండా ఇష్టానుసారంగా సర్వేపల్లిని దోచుకొని దాచుకున్నావు. ప్రజలని జలగలాగా పీడించావు, ప్రజలకి స్వేచ్ఛ లేకుండా చేసావు. గ్రామాలలో మట్టి నువ్వు మేస్తా దొంగే దొంగ అన్నట్టు మొన్నటి వరకు నువ్వు మేసి నీ పాపాలని సర్వేపల్లిలో కట్టబెట్టి ఈరోజు మా నాయకుడి మీద బురద జరుగుతున్నావు. ఇది నీకు మంచి పద్ధతి కాదు. నువ్వు మా తోటపల్లిగూడూరు మండలంలో చూసుకుంటే కోడూరు చెరువుని ఎన్ని అడుగుల లోతు గుంటలకు ఎత్తేసి నీ ఇష్టమైనటువంటి మీ బంధుత్వానికి ఎన్ని లక్షలకి అమ్ముకున్నావో ఎవరిని అడిగినా ఈరోజు కోడూరు చెరువు దగ్గరికి వెళ్ళి అడిగితే చెప్తారు. ఈదూరు చెరువుని అదే పని చేసావు, తోటపల్లిగూడు చెరువుని అదే పని చేసావు. ఆఖరాకి అక్కడ ఒక బీసీ కులానికి చెందినటువంటి ఒక వ్యక్తి సంబంధించినటువంటి పొలం, అతను ఏదో ఒక ఎకరా పొలం చెరువులో చేసుకొని జీవనం గడిపిస్తుంటే అతని కుటుంబం అంతా కూడా చెరువులోకి వచ్చి ఏడిస్తే నీ ధన దాహానికి బలైపోయి నీ నాయకులు అతనికి కాలుతో కొట్టి పోలీస్ స్టేషన్లో వేయిస్తామని చెప్పి అతన్ని బెదిరించి అతను సాగు చేసుకున్నటువంటి భూమిని, తోటపల్లిగూడు చెరువులో అతను సాగు చేసుకుంటున్నటువంటి భూమిని లాక్కొని 20 అడుగుల లోతు మట్టిని ఎత్తేసి ఈరోజు ఆఖరాకి అతను ఒక కారు డ్రైవర్గా బతకాల్సినటువంటి వాస్తవం కాదా? ఈరోజు ఆ విధంగా జీవనం సాగిస్తున్నాడు. ఇది వాస్తవం కాదా అని నిన్ను అడుగుతుండా. 4 నెలల్లో నీకు అధికారం బొంగాలనే ఈరోజు ఓర్చుకోలేకుండా నువ్వు ఇంట్లో కూర్చోలేకుండా నువ్వు. ఎందుకంటే రోజు నువ్వు సంపాదించుకున్నటువంటి సంపాదన ఈరోజు నీకు లేకపోయేటప్పటికే నిద్ర పట్టడంలే. పాత రోజుల్లో నీకు రోజు సాయంత్రానికి కౌంటింగ్ మిషన్లు చూసుకుంటున్నటువంటి మిషన్లు ఖాళీగా కనిపిస్తున్నాయి ఈరోజు నీకు. ఆ మిషన్లు ఖాళీగా ఉండేటప్పటికే నీకు నిద్ర పట్టడంలే. అందుకని నీలాగా మా నాయకుడు చేస్తాడని చెప్పి నువ్వు అనుకోవడం తప్పనిచ్చి నీలాగా మా నాయకుడు దోచుకోడు, దాచుకోడు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, NL hospitals, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.